హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ చూడండి ఎన్ని షాపింగ్ చేశాను మాంగళ్య షాప్లో. కేజీ సేల్లో ఎన్ని కేజీస్ కొన్నానో చూడండి. శారీస్తో పాటు డ్రెస్సెస్ తీసుకున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి ఎన్ని షాపింగ్ చేశానో చూడండి. ఇవన్నీ డ్రెస్సెస్ అండి. కేజీ సేల్లో చాలా తక్కువ ప్రైస్లో వచ్చేసాయి. మీరు చూస్తే త్వరగా వెళ్ళి కేజీ సేల్ ఆషాఢం ఆఫర్లో తీసుకోండి. ఆఫర్ అయిపోతూ ఉందండి, ఆషాఢం లోపే కదా. ఇది వచ్చేసి కాస్ట్ చాలా తక్కువ ప్రైస్లోనే పడిందండి. డ్రెస్సెస్ సెట్ వచ్చేసి ప్యాంట్, చున్నీ, టాప్ అండి. చాలా తక్కువ ప్రైస్లో చాలా బాగుంది. ఎల్లో వైట్ కాంబినేషన్లో చాలా చాలా బాగుంది. ఇలా కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీసే పడిందండి. చాలా తక్కువ ప్రైస్కి. ఇలా ఎంబ్రాయిడింగ్ వచ్చేసి round neck, hands elbow hands వచ్చేసాయండి. చాలా చాలా బాగుంది. కింది పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేసిందండి. ఇలా అక్కడక్కడ చెమ్కి వర్క్ వచ్చేసింది డ్రెస్ మొత్తం. ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ లాగా వచ్చేసిందండి. హోల్స్ వచ్చేసాయి రంధ్రాలాగా. చాలా బాగా వచ్చేసింది ఈ డ్రెస్ మాత్రం. చాలా చాలా బాగుంది. ఈ డ్రెస్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వచ్చేసిందండి. చాలా తక్కువ ప్రైస్లోనే వచ్చేసింది. ప్యాంట్ వచ్చేసి ఇలా ఉందండి. ఎలాస్టిక్ ప్యాంట్ అండి. చాలా బాగుంది. సైజెస్ అయితే చాలా చాలా ఉన్నాయి. ఫైవ్ ఎక్స్ఎల్, సిక్స్ ఎక్స్ఎల్ వచ్చేసి ఉన్నాయండి. ఒకసారి ట్రై చేయండి. చున్నీస్ మాత్రం చాలా బాగున్నాయి. జార్జెట్ చున్నీస్ చాలా స్మూత్గా ఉంది. వైట్ గోల్డ్ ఎల్లో కాంబినేషన్లో చున్నీ వచ్చేసింది. చున్నీ చూస్తే టూ మీటర్స్ వచ్చేసాయండి. చాలా బాగుంది. ఈ డ్రెస్కి వచ్చేసి లైనింగ్ కూడా వచ్చేసిందండి. క్వాలిటీ మాత్రం ఫైవ్ రేటింగ్ ఇవ్వచ్చు. చాలా బాగున్నాయి. ఈ డ్రెస్ వచ్చేసి నాకు చాలా బాగా నచ్చేసిందండి. బాటిల్ గ్రీన్ కలర్, మెంతి కలర్ పాయింట్ వచ్చేసింది. చున్నీ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చేసిందండి. ఈ డ్రెస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. కాలర్ కాడ వచ్చేసి ఇలా వర్క్ వచ్చేసింది. బటన్స్ వచ్చేసాయి, త్రీ బటన్స్. చెమ్కి వర్క్ వచ్చేసింది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా ఇలా వచ్చేసిందండి. డ్రెస్ మొత్తం టోటల్గా ఇలా వచ్చేసింది. హ్యాండ్స్కి లైనింగ్ రాలేదండి, డ్రెస్కి లైనింగ్ వచ్చేసింది. కింద చూత ఇలా మొత్తం వర్క్ వచ్చేసిందండి. ప్లెయిన్ ఏం రాకుండా లైనింగ్ చూత చాలా బాగా ఇచ్చేసారు. కాటన్ లైనింగ్ వచ్చేసింది. చాలా బాగా వచ్చేసాయి డ్రెస్సులు మాత్రం. బ్యాక్ సైడ్ ఇలా ప్లెయిన్ వచ్చేసింది. ఎవరికైనా నచ్చినట్టయితే ఒకసారి వెళ్ళి ట్రై చేసి చూడండి. ప్యాంట్ మాత్రం చాలా బాగా నచ్చేసింది. ఎలాస్టిక్ ఈ ప్యాంటుకి వచ్చేసి లైనింగ్ కూడా వచ్చేసిందండి. కాటన్ లైనింగ్ ఇచ్చేసారు. చాలా క్వాలిటీ ఇచ్చేసారు. ఈ డ్రెస్ మాత్రం క్వాలిటీ అయితే బాగుంది. ఇక్కడ నుండి ఇక్కడికి లైనింగ్ రాలేదండి. కొంచెం లైనింగ్ ఇవ్వలేదు. స్టైల్గా ఉందండి ఈ డ్రెస్ వచ్చేసి. చున్నీ మాత్రం చాలా స్మూత్గా జార్జెట్ క్లాత్ ఇలా గ్రీన్ ఎల్లో కాంబినేషన్లో వచ్చేసింది. చాలా బాగుంది చున్నీ, చాలా కంఫర్టబుల్గా ఉందండి చున్నీ వచ్చేసి. ఈ టాప్ వచ్చేసి Rama green colour gold white కాంబినేషన్లో ఉంది. ఈ టాప్ వచ్చేసి థౌజండ్ టూ పీసెస్ అండి. చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ త్రీ బై ఫోర్త్ కాకుండా ఇక్కడ కొంచెం పైకి వచ్చేసింది. ఇలా చెమ్కి వర్క్ వచ్చేసి హ్యాండ్స్కి ఇలా బటన్స్ వచ్చాయి. ఇలా ఇది కట్స్ డ్రెస్ కాదండి, ఇలా లాంగ్ ఫ్రాక్ లాగా వచ్చేసింది. చాలా చాలా క్వాలిటీ మాత్రం సూపర్, చెప్పనక్కర్లేదు. ఈ టాప్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి. థౌజండ్కి టూ పీసెస్ వచ్చాయి. చాలా బాగుంది. వర్క్ వచ్చేసి ఇలా ఉంది. ఇది మస్టర్డ్ ఎల్లో కలర్, చాలా బాగుంది ఈ కలర్ మాత్రం, లైట్ కలర్స్. హ్యాండ్స్కి ఇలా వర్క్ వచ్చేసి నెక్కు మొత్తం ఇలా డీటెయిల్స్గా వర్క్ వచ్చేసింది. చెమ్కి వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది. ఈ డ్రెస్ కూడా వచ్చేసి ఇలా ఇలా వచ్చేసింది. గేరా మాత్రం చాలా పెద్దగా ఇచ్చేసారు. చాలా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది. ఈ డ్రెస్కు లైనింగ్ ఏం రాలేదండి. క్లాత్ మాత్రం తిక్కుగానే ఇచ్చాడు. Pure cotton. Okay friends, bye friends.